హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థం నన్ను సుప్రభాత సేవకు పిలుపునిచ్చారు. అలా నేను మొదటి గడప వరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాను. మొదటి గడపను కులశేఖరపడి అని పిలుస్తారు. అక్కడ నుండి స్వామివారిని చూడటాన్ని విశ్వ సందర్శన సేవ అంటారు. నిజంగా అదొక అద్భుతమైన లోకం. మన లోకం కాకుండా ఆ మొదటి గడప లోపల ఒక లోకమే ఉన్నది. అక్కడ ఏమేం చూశాను, ఏం జరిగింది, అసలు మొదటగా స్వామివారి దగ్గరికి ఎలా వెళ్ళగలిగాను, క్యూ లైన్లో దగ్గర నుంచి మనకి కెమెరాలో ఎలా ఉండదు కాబట్టి మనమేం వీడియో తీయం కాబట్టి నేనైతే ఏమేం చూశాను. సుప్రభాత సేవకు చాలామంది అక్కడికి వెళితే 40 నిమిషాల పాటు స్వామి ముందు నిలబడి ఉంటాము అని చెప్తున్నారు కదా, అది అవునా కాదా, అసలు అక్కడ నేను ఇంకా ఏమేం చూశాను, ఆ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు మొదటగా వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి కణ్మణి కబుర్లు. ముందుగా ఆ వెంకటేశ్వర స్వామికి శతద సహస్రద కోటి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను మొదటి గడప దాకా వచ్చి వారి విశ్వరూపాన్ని సందర్శించుకునే అవకాశాన్ని, అదృష్టాన్ని స్వామివారు నాకు ప్రసాదించినందుకు ఈ ప్రణామాలు తెలియజేస్తున్నాను. క్రితం వీడియోలో నేను తెలియజేశాను, లక్కీ డిప్లో నాకు రావటము, నేను శ్రీవారి దర్శనానికి బయలుదేరటము, సుప్రభాత సేవ యొక్క విశిష్టత ఏంటో కూడా ఆ వీడియోలో తెలియజేశాను. ఎవరన్నా మిస్ అయి ఉంటే కనుక ఆ వీడియోని ఒక్కసారి చూడండి. రాత్రి 1 గంటకి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1లో నుంచి ఎంట్రీ అయితే ఇచ్చారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మన ఆధార్ కార్డు, మనకి మన సేవకు సంబంధించిన లెటరు, ఈ రెండు కూడా వాళ్ళు చెక్ చేసుకొని మనల్ని లోపలికి వదిలిపెట్టారు. నేరుగా వెళ్ళి ఆ గదుల్లో కూర్చోబెడతారు చూడండి, అక్కడ గట్టిగా ఒక 10 నిమిషాలు కూర్చున్నామేమో అంతే. అక్కడి నుంచి 2 గంటలకు మమ్మల్ని వదిలిపెట్టేశారు. అక్కడి నుంచి స్వామివారి దాకా ఉదయం పూట ఎవ్వరు ఉండరు, సుప్రభాత సేవ చేసుకునే వాళ్ళు మాత్రమే ఉంటారు కాబట్టి అది కూడా 200 మందికే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ 200 మందిని కూడా గబగబా నడుచుకుంటూ 2:30 మనం ఎప్పుడు దర్శనం చేసుకుంటాం కదా, 3 లైన్లు ఉంటాయి, సన్నిధి లోపలికి చేరుకున్నాము. ఆ సన్నిధి లోపల మనం ఎప్పుడు వెళ్ళినప్పుడు దర్శనం చేసుకొని జయ విజయుల దగ్గర నుంచి లెఫ్ట్ తిరిగి బయటకు వచ్చేస్తాం కదా, అలా వెళ్ళిపోకుండా ఆ జయ విజయుల ముందే మనం అందరం కూడా ఆగిపోయి ఉంటాం. సుప్రభాత సేవకు ఎవరు వచ్చారో వాళ్ళందరూ కూడా ఆగిపోయి ఉంటారు. ముందుగా వెళ్ళిన వాళ్ళు ఆ జయ విజయుల ముందు నుంచుంటారు, కొంచెం వెనక వచ్చిన వాళ్ళు కొద్దిగా వెనక్కి నుంచొని ఉంటారు. అందుకే సుప్రభాత సేవకు సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా అందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ముందెళ్ళాలి ముందెళ్ళాలని ఆరాటపడుతూ ఉంటారు. లోపల మొదటి గడప దాకా అందరినీ వెళ్ళనిస్తారు, ఇక్కడ మాత్రం అందరూ అక్కడ ఆగిపోవాల్సిందే జయ విజయుల దగ్గర. ఎప్పుడు అయితే అన్ని క్యూలు తిరిగి అక్కడ వెయిట్ చేసి లోపలికి వచ్చి మనము ఆ జయ విజయుల దగ్గర ఆ సన్నిధిలో బంగారు వాకిలి ముందు ఎంతసేపు గట్టిగా 3 నిమిషాలు కూడా ఉండవేమో, పదండి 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 అని పంపిస్తూనే ఉంటారు కదా. అలా పంపించే అవకాశం ఏమీ లేదు, ఎందుకంటే అందరూ అక్కడ ఆగిపోయి ఉంటారు సుప్రభాత సేవకు వచ్చిన వాళ్ళంతా. ఎప్పుడు మనం ఇక్కడ నిలబడి ఉండలేము, ఇంత అవకాశం వచ్చిందని నేనైతే పైనంతా చూస్తూ ఉన్నాను. అన్ని వైపులా పైన ఏమేమి ఉన్నాయి, చుట్టుపక్కల ఏమున్నాయి, మనకి ఎదురుగా స్వామివారి దగ్గర మండపానికి బంగారు వాకిలి తలుపు వేసింది, కర్టెన్ కూడా వేసేసి ఉన్నది. పైనుండి నా మీద నీళ్లు పడ్డాయి. ఇదేంటి ఇక్కడ నీళ్లు పడ్డాయని తలపైకి ఎత్తి చూస్తే మా తలపైన తోరణాలు, మామిడి తోరణాలు కట్టారు 2 వరుసల్లో. అంటే ప్రతిరోజు అలా కడతారు కాబోలు, ఎప్పుడు కట్టారో మేము వెళ్ళేటప్పటికే కట్టేసున్నాయి. అప్పుడే మేళతాళాలతోటి ఒక ఆయన టీటీడీ అధికారులు ఒక ఆయన, వాళ్ళిద్దరు కలిసి మేళతాళాలతోటి వచ్చి బంగారు వాకిలికి వేసి ఉన్న సీల్ తీసేసి తాళాన్ని ఓపెన్ చేశారు. ఆ దివిటి పట్టుకున్న ఆయన మాత్రం లోపలికి వెళ్ళారు. ప్రతిరోజు ఇలాగే మొదటి దర్శనము ఈ దివిటి పట్టుకొని లోపలికి వెళ్ళేది పశువుల కాపరి వంశస్థులు. వారిని గొల్లవారు అని కూడా పిలుస్తారు. వారే ఆ వంశస్థులే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మొదటి దర్శనం చేసుకుంటారట లోపలికి వెళ్ళి. వారు లోపలికి వెళ్ళి వాళ్ళు బయటికి రాగానే ముగ్గురు అర్చకులు లోపలికి వెళ్ళారు. మళ్ళీ ఆ బంగారు వాకిలికి తలుపులు వేసేసే ఉంచారు. బయట వైపు సరిగ్గా అదే సమయానికి ఇటు ముగ్గురు అటు ముగ్గురు పండితులు నిలబడి సుప్రభాతాన్ని ప్రారంభించారు. వాళ్ళతో పాటుగా మనకి సుప్రభాతం వస్తే కనుక మనం కూడా కలిపి వాళ్ళతో పాటు అక్కడ పాడొచ్చు. సుప్రభాతంలో 29 శ్లోకాలు పాడిన తర్వాత 11 శ్లోకాలతో భగవంతుని స్తుతిస్తూ 16 శ్లోకాలతో కూడిన ప్రార్థన శ్రీ వెంకటేశ్వర ప్రపతి అంటారు. ఇలా ఇవన్నీ పాడటానికి వాళ్ళకి అరగంట సమయం పడుతుంది. సరిగ్గా 3 గంటల నుంచి 3 గంటల 30 నిమిషాల వరకు వారికి ఈ సమయం పడుతుంది. వాళ్ళు అది పాడుతున్నప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి. వాకిలి మాత్రం మూసివేసే ఉంటుంది, బంగారు వాకిలి. నేనైతే ఆ వాకిలి వైపు చూస్తూనే ఉన్నాను, ఎప్పుడెప్పుడు తెరుస్తారా అని. ఆ వాకిలి మీద మనకు మనం దశావతారాలు అనుకుంటాం కదా, అలా కాకుండా స్వామివారి ఇటు 16 అటు 16 అవతారాలు రెండు తలుపుల మీద కూడా బంగారంతో చెక్కుబడి ఉన్నాయి. వీరు ఈ సుప్రభాతం పాడుతూనే ఉన్నారు. గది తలుపులు తెరుచుకొని బంగారు ఊయల్ని తీసుకొని బయటికి తీసుకొచ్చారు. అంటే రాత్రి ఏకాంత సేవ అప్పుడు ఈ బంగారు ఊయల్లో భోగ శ్రీనివాసమూర్తిని పడుకోబెట్టి ఉయ్యాల ఊపి నిద్రపుచ్చి ఏకాంత సేవలో ముగించి వచ్చి తాళాలు వేసేస్తారు. ఉదయం కదా తాళం తెరిచేది, మనం చూస్తూ ఉండగానే ఆ వాకిలి నుండి ఆ బంగారు ఉయ్యాలను తీసుకొని బయటికి తీసుకొని వెళ్ళారు.
అదే సమయంలో మేళతాళాలతోటి స్వామివారికి అలంకరించే తులసిమాలను తీసుకొని వచ్చారు కొందరు పండితులు. అలా వాళ్ళు లోపలికి వెళుతున్నప్పుడు వస్తున్నప్పుడు మాత్రమే తలుపు తెరుస్తున్నారు, మళ్ళా మూసివేస్తున్నారు. వీళ్ళు సుప్రభాతం పాడుతున్నంతసేపు కూడా ఒక ఆయన అక్కడ తంబుర మీటుతూ కనిపించారు. ఆయన ఎవరు అనంటే అన్నమాచార్యుల వాళ్ళ వంశస్థులు. సుప్రభాత సేవలోను ఏకాంత సేవలోను అక్కడ నిలబడి తంబుర మీటుతారంట. వారు కూడా ఉదయాన్నే దర్శనం చేసుకుంటారు. అప్పుడు సరిగ్గా 3:30 సుప్రభాతం ముగించేశారు. అప్పుడు అందరినీ లోపలికి పంపిస్తున్నారు ఒక్కొక్క గడప దగ్గర నుంచి. పండితులు, జీయర్లు, అర్చకులు వీళ్ళంతా వెళ్ళి తిరిగి బయటికి వచ్చిన తర్వాత భక్తులందరినీ కూడా, సుప్రభాత సేవ తీసుకున్న భక్తులందరినీ కూడా లోపలికి క్యూ లైన్లో లోపలికి పంపిస్తున్నారు. ఒక్కొక్క గడప దాటుతూ లోపలికి వెళుతూ ఉంటే ఏదో లోకంలోకి వెళుతున్నట్లు ప్రతి గడపలోనూ కూడా పెద్ద పెద్ద లైట్లు, చాలా వెలుగునిచ్చే లైట్లు పెట్టారు. కానీ స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పటికీ స్వామివారి దగ్గర కేవలం అటు ఒకటి ఇటు ఒకటి దివిటీలు మాత్రమే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు చూస్తానా, ఎప్పుడెప్పుడు చూస్తానా ఆ ఎదురు చూసిన క్షణం రానే వచ్చింది. వాళ్ళు ఎక్కువసేపు అక్కడ నిలబడే అవకాశం ఇవ్వలేదు. కానీ ఒక్క క్షణం చాలు కదా భగవంతుణ్ణి అలా చూడటానికి. ఆజానుబాహుడు 9.5 అడుగుల ఎత్తులో అక్కడ మొదటి గడప దగ్గర నిలబడి చూస్తుంటే స్వామివారు మనకంటే ఎత్తులో నిలబడి మనల్ని ఇలా చూస్తున్నట్లుగా, ఒక మనిషి మన మీద వంగి చూస్తే ఎలా ఉంటుంది, నాకైతే అదే ఫీలింగ్ కలిగింది. మనకి దూరం నుండి చూస్తుంటే ముఖం మీద ఒక చిన్న నామం ఉందేమో అనిపిస్తుంది. కానీ దగ్గరకు వెళ్ళి చూస్తే స్వామివారి ముఖం ఎంత వెడల్పు ఉందో ఆ చివర కనుబొమ్మ ఈ చివర కనుబొమ్మకి మధ్యలో ప్రాంతం మొత్తం నామంతో నింపేసి ఉన్నది. ఆ నామం కింద విశాలమైనటువంటి కళ్ళు, ఆ నేత్రాలు అలా తెరిచి చూస్తున్నట్లుగానే ఉన్నాయి. విశాలమైనటువంటి భుజస్కంధాలు, ఇటుపక్క హృదయం మీద శ్రీదేవి, అటుపక్క హృదయం మీద భూదేవి, ఆ చేతుల్లో శంకుచక్రాలు, ఆ రెండు కాళ్ల మధ్యలో అన్నమయ్య ఖడ్గం నిలబెట్టి ఉన్నది. ఇది కదా విశ్వరూప సందర్శనం అంటే అని అనిపించి ఒక్కసారి ఒళ్ళు పులకించిపోయి అసలు అక్కడి నుంచి కదలాలనే అనిపించలేదు. బ్రహ్మాది దేవతలందరూ వచ్చి అక్కడ స్వామివారిని పూజించి అర్చనలు పూజలు అన్నీ చేసుకొని వారు వెళ్ళగానే అక్కడ నిద్రలేచినటువంటి స్వామివారి ముఖారవిందాన్ని నేను చూసే అదృష్టం కలిగిందంటే ఇంతకంటే జన్మకి ఇంకేం కావాలి చెప్పండి. అలా స్వామివారి రూపాన్ని అలా కళ్ళల్లో నింపుకొని అలా చూస్తూనే వెనక్కి నడిచాను. నేను నడవలేదు, ఆ పక్కన ఉండేటువంటి సేవకులు వాళ్ళందరూ వెనక్కి తోస్తూ ఉంటారు కదా, అలా వాళ్లే నన్ను బయటికి తీసుకొచ్చి వదిలిపెట్టేశారు.
ఈ స్వామివారిని ఎన్నిసార్లు చూసినా, ఎంతసేపు చూసినా ఇంకా ఇంకా చూడాలనే అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది విగ్రహం మాత్రమే కాదు, స్వామివారు నిజంగా అక్కడ నిలబడి ఉన్నారు కాబట్టి మనకి ఆ ఆకర్షణ, వెళ్ళాలి చూడాలి అనే తపన ఉంటుంది. నేను ఇంతకుముందు శ్రీవారి సేవకు వచ్చినప్పుడు నాకు సన్నిధిలో డ్యూటీ పడినప్పుడు హుండీ దగ్గర చేశాను, బంగారు వాకిలి దగ్గర చేశాను డ్యూటీ. మేము అలా డ్యూటీ చేస్తున్నంతసేపు కూడా స్వామివారి దగ్గర మాకు 15 నిమిషాలు, 10 నిమిషాలు, 20 నిమిషాలు, 5 నిమిషాలు అలా చూసే అదృష్టాన్ని మాకు వాళ్ళు కల్పించారు. ఎంతసేపు చూసినా కానీ తనివి తీరదనమాట. సేవకు వెళ్ళినప్పుడు ఒకసారి ఏకాంత సేవలకి డ్యూటీ వేశారనమాట. అప్పుడు హుండీ దగ్గర వేశారు నాకు డ్యూటీ. హుండీ దగ్గర తలుపు తెరిచి చూస్తే ఇటువైపు స్వామివారు ఉంటారు, అటువైపు హుండీ, మధ్యలో ఒక తలుపే అనమాట ఉండేది. ఆ తలుపులో నుంచి ఇక్కడ హుండీ దగ్గర జనాభా తగ్గినప్పుడల్లా మీరు లోపలికి వెళ్ళి నుంచొని చూడండి స్వామివారిని మాకు చూసే అవకాశం ఇచ్చారు. అలా స్వామివారిని ఎంతసేపు నిలబడి చూశానో. చివరికైతే భక్తులందరినీ ఆపేస్తారు కదా ఏకాంత సేవ చేసేటప్పుడు, అలా మమ్మల్ని పూర్తిగా లోపల ఉంచేసి స్వామివారిది జయ విజయుల దగ్గర నిలబడి ఉండమన్నారు. మేము చూస్తుండగానే స్వామివారికి హారతి ఇవ్వటము, ముత్యాల హారతి, అన్నమయ్య వంశస్థులు అన్నారు కదా, వారి జోలపాటే వాళ్ళు అక్కడ పాడుతూ అక్కడ హారతి ఇచ్చి స్వామివారిని మా ముందే తలుపులు వేసేసి సీజ్ చేయడము అదంతా కూడా మేము చూసాము. అక్కడ మాకు ప్రసాదాలు పెట్టారు అప్పుడు. అలా ఏకాంత సేవ కూడా చూసేశాను. అప్పుడు అనుకున్నాను స్వామివారి సుప్రభాత సేవ కూడా చూడాలి, స్వామి అవకాశం కల్పించు అని. నా మొర ఎలా విన్నారో ఆ స్వామివారు చక్కగా నాకు ఈ సుప్రభాతం చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. చాలా అదృష్టవంతురాలని. ప్రతిరోజు రాత్రిపూట ఏకాంత సేవ సమయంలో లోపల వెండి బిందెలతోటి అక్కడ నీళ్లు పెడతారు, గంగాళాల్లోనూ వెండి బిందెల్లోనూ. ఎందుకు అంటే తలుపులు వేసి వచ్చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నీళ్లతోటి బ్రహ్మాదేవతలు లోపల వచ్చి ఆ నీళ్లతోటే వాళ్ళు అభిషేకం చేసుకుంటారంట స్వామివారికి. ప్రతిరోజు అందులో పెట్టిన నీరు కొంత భాగం తగ్గి ఉంటుందంట. అంటే వారంతా కూడా ఆ నీళ్లతోటే అభిషేకం చేసుకున్నారు అని ఆ నీటిని తీసుకొచ్చి మనకి తీర్థంగా ఇస్తారు. దర్శనం చేసుకొని మనం బయటికి వచ్చిన తర్వాత మనకి వకుళాదేవి పక్కన ఈ తీర్థం ఇస్తూ ఉంటారు. ఈ 4 బిందెల తీర్థము అందరికీ సరిపోవు కదా, కొన్ని వేలు లక్షల మంది కూడా వస్తున్నారు కదా, అందుకోసమని మామూలు నీళ్లు కలుపుతూ ఉంటారు వాటిల్లో. అదే అందరికీ తీర్థంగా ప్రతిరోజు ఇస్తారు. అలా తీర్థం తీసుకొని కొంత బయటికి వచ్చిన తర్వాత అక్కడ కొందరు పండితులు కూర్చుని కనిపించారు. వాళ్ళకి నమస్కారం చేసుకున్నాము. వాళ్ళు మాకు స్వామివారికి అలంకరించినటువంటి గంధాన్ని ప్రసాదంగా ఇచ్చారు మాకు. ఈ సుప్రభాత సేవ సమయంలో అనుకోకుండా కొందరు అతిథుల్ని దేవాలయంలో కలిశాను. వాళ్ళు ఎవరు, నేను వాళ్ళతో ఎలా కలిశాను, ఈ విశేషాలన్నీ కూడా మీకు తర్వాత వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఈ వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయింది. మీ అందరికీ కూడా సుప్రభాత విశేషాలు ఎలా అనిపించాయి ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. Thank you.